కేంద్ర సంఘాని ముప్పై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల కార్యక్రమంలో జరిగినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఋష్మరాజు మండలాగుడు బల కార్యక్రమాల ఫలితంగా ఈ రోజు రెండో రోజు సేజ్ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తయినాయి మనీ ప్రదర్శనలో మొత్తం పదహారు జతలు పాల్గొనడం పాల్గొనడం జరిగింది ఈ ప్రదర్శనలో విజేతలైనటువంటి ఏడుగురు రవిశంద్ర పేరములు మొదటి బహుమతిని కాయసం చేసుకున్న వారు శ్రీ రామరామ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్యంత శ్రీష చౌదరి గారు శ్రీకృష్ణ చౌదరి గారు ఏటపాలెం చెన్నూరు మండలం బాపట్ల జిల్లా అరుణాచలం సింహాచలం ఆ గత ఆరు వేల ఇరవై ఆరు అడుగుల పదంగల మంత్ర రాణిలాగి మొదటి బహుమతిని కాయసం చేసుకున్నారు రెండవ బహుమతిని శ్రీ పుచ్చకాల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాల శ్రీశాద్రి చౌదరి గారు మంత్రాల గుంపాల నాగర పురపాలెం మండలం ప్రకాశం జిల్లా బలరాం భీష్మ అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కయాసం చేస్తున్నారు మూడవ బహుమతిని గోడవల్లి లక్ష్మి దీక్షిత చౌదరి గారు కొండెం మండలం గుంటూరు జిల్లా వారి గంట గరుడా బండు ఆ గంట ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని మూడవ బొమ్మతిని కైవసం చేసుకున్నారు నాలుగవ బొమ్మతిని బొమ్మ రమాదేవి గారు గౌరవ సర్పంచ్ గారు ఎరలపాడు నాదేళ్ల మండలం పల్నాడు జిల్లా వాళ్ళ గత నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల పది అంగలముల నాలుగో బహుమతిని కయాశనం చేస్తున్నారు ఐదవ బహుమతిని మౌలిగిల రామరెడ్డి గారు పెద్దపర్మి దొల్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జంట నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని బహుమతిని ఆరో బొమ్మతిని పింకిలి తేజస్సు మురళి గారు పిన్నెల్లి మాసవర మండలం పల్లాం జిల్లా కోనల రామపల్ల కమ్మాయిని జగ నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు అడుగుల రెండు దూరాన్ని కయాసం చేస్తున్నారు ఏడో బండి శ్రీనివాస్ రెడ్డి గారు కొల్లిపరం కొలింపుర మండలం గుంటూరు జిల్లా వేల ఆరు వందల ముప్పై చేసుకున్నారు ఏడుగురు కూడా హరిహరగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి దాతల చేతుల మీదుగా పెద్దల సమక్షంలో బహుమతులు బహుకరించడం జరుగుతుంది అదేవిధంగా రేపటి కార్యక్రమాల భాగంగా ఆరు విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు